ఒకప్పుడు అమెరికా వీసా అంటే లక్షల విద్యార్థుల కల. ఇప్పుడు ఆ కలకే గండం పడుతోంది. 2025లో F1 student వీసాల జారీ 27% తగ్గిందని తాజా గణాంకాలు చెబుతున్నాయి. 2024లో 13,478 వీసాలు ఇచ్చిన అమెరికా ఈసారి కేవలం 9,906 వీసాలకే పరిమితమైంది. ఇది యథావృచ్చికం కాదు. గత 2-3 ఏళ్లుగా వీసా తిరస్కరణలు భారీగా పెరిగిపోతున్నాయి. 2023 డిసెంబర్ వరకు అందిన డేటా ప్రకారం F1 visa rejection rate 41% దాటింది. దశాబ్ద కాలంగా ఇదే అత్యధికం. ఒకవైపు ట్రంప్ పాలసీల ప్రభావం, మరోవైపు అమెరికాలో విద్య ఖర్చులు రెట్టింపు కావడం, వీటితో విద్యార్థులు ప్రత్యామ్నాయాల వైపు దృష్టి మళ్లిస్తున్నారు. జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ, ఐర్లాండ్ వంటి దేశాలు ఇండియన్ స్టూడెంట్లకు కొత్త ఆశగా మారుతున్నాయి. జర్మనీలో ఏడాదికి ఖర్చు 1 లక్ష రూపాయలు లోపే. ఇటలీలో చదువు పూర్తయ్యాక 2 ఏళ్ల వీసా స్టేటస్ ను ఉంటుంది. ఫ్రాన్స్ లో ఖర్చు 2 లక్షల నుంచి 8 లక్షల లోపు. 2023లో ఇటలీ, జర్మనీలో చదువుకున్న ఇండియన్ స్టూడెంట్లలో 20% తెలుగు వాళ్లే. అమెరికాలో మాత్రం పరిస్థితి మారుతోంది. గ్లోబల్ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలపై కొత్త ఆంక్షలు, ఆన్ క్యాంపస్ పార్ట్ టైం ఉద్యోగాల్లో కూడా కఠినమైన నియమాలు, విద్యార్థులు చదువు పూర్తయినా ఉద్యోగాలు దొరకడం కష్టమవుతోందన్న ఫీడ్బ్యాక్ వస్తోంది. ఇప్పటికే లక్షల్లో ఉన్న విదేశీ విద్యార్థుల సంఖ్య ఇంకా పెరగాలంటే వీసా విధానాల్లో సాఫ్ట్నెస్ అవసరం అన్నది విద్యార్థుల స్పష్టమైన అభిప్రాయం. ఒకప్పుడు డాలర్ డ్రీమ్ అనిపించిన అమెరికా ఇప్పుడు స్టూడెంట్లకు ఒక డౌట్ఫుల్ డెస్టినేషన్ అయిపోయిందా? ఈ స్టోరీ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.